Audio Jungle.
దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ప్రజలు రూపాయి రూపాయి పోగు చేసి ఏదో ఒక అవసరానికి రాకపోతుందని బంగారం కొనుక్కుంటారు. తమ కుటుంబానికి ఆపద వచ్చినప్పుడు అది తమను రక్షిస్తుందనే ధీమతో ఉంటారు. అయితే ఈ క్రమంలోనే బ్యాంకులకు వెళ్లిన గోల్డ్ లోన్ రుణగ్రహీతలకు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక భారం మోపుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బంగారాన్ని తనఖా పెట్టి రుణం తీసుకుందామని వెళితే ఆ రుసుము ఈ రుసుము పేరిట వందల రూపాయలు అదనపు ఛార్జీలు వసూలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, బ్యాంకు అధికారులు సామాన్యునిపైన భారం మోపే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద రైతులు, మధ్యతరగతి వారు, డబ్బు లేనటువంటి వాళ్ళు, బంగారం ఉండి డబ్బు లేనటువంటి వారు డబ్బులు బ్యాంకులో రుణం తీసుకోవడం కోసం బ్యాంకుకు వెళ్తే బ్యాంక్ అధికారులు ఏం చెప్తా ఉన్నారంటే, గోల్డ్ లోను లక్ష రూపాయలు లోన్ తీసుకోవాలంటే మీరు ఐదు వందల తొంభై రూపాయలు రేవంత్ ట్యాక్స్ కట్టాల్సిందే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించాల్సిందే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు లేనటువంటి వాళ్ళే బ్యాంక్కి వెళ్ళి గోల్డ్ లోన్ తీసుకొని గోల్డ్ లోన్ ద్వారా డబ్బులు తీసుకుంటారు. మన డబ్ మన గోల్డ్ పెట్టి లోన్ తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఎందుకు చెల్లించాలని చెప్పేసి బ్యాంక్ వచ్చినటువంటి కస్టమర్లు కావచ్చు, బ్యాంకు వచ్చినటువంటి లోన్ తీసుకోవడం కోసం వచ్చిన చాలామంది బ్యాంక్ అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఈరోజు బ్యాంక్ అధికారులు ఏం చెప్తా ఉన్నారంటే, ఈ నెల నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అమల్లోకి తీసుకొచ్చింది నాన్ జ్యుడిషియల్ కింద ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గోల్డ్ లోన్ తీసుకుంటారో వాళ్ళందరూ కూడా ఐదు వందల తొంభై రూపాయలు, లక్ష రూపాయలకు ఐదు వందల తొంభై రూపాయలు చెల్లించాల్సిందే అని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఆ పత్రాలు కూడా ఇస్తూ ఉన్నారు. గోల్డ్ లోన్ పోయినప్పుడు ఫస్టే వాళ్ళే రేవంత్ టేక్ రేవంత్ రెడ్డి గారి ట్యాక్సీ నిర్ కట్టిన తర్వాతనే వేరేది ఉంటుంది తప్ప మిగతాది ఉండదని చెప్పేసి చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వానికి డబ్బులు చెల్లిస్తేనే బ్యాంక్ అధికారులు ఆ పత్రం ఇస్తూ ఉన్నారు. ఆ డబ్బులు ఫస్టే డబ్బులు తీసుకుంటున్నారు ఐదు వందల తొంభై రూపాయలు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం ఏంటంటే, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులకు ప్రజలు లోనవుతూ ఉన్నారు. ఒకవైపు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇంకోవైపు సామాన్యుడు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఆఖరికి పైసలు లేక గోల్డ్ పెట్టి లోన్ తీసుకుందాం, తర్వాత గోల్డ్ లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బందులకు పాల్పడేటువంటి.